Hello all, welcome to Chandragiri Chronicles. మీ చంద్రగిరి క్రానికల్స్కి స్వాగతం. ఈరోజు మనం వచ్చిన ప్లేస్ పేరు అరుణోదయ ఆశ్రమం. ఈ ఆశ్రమం వృద్ధుల కోసం కట్టింది. 60 వయసు గల పైబడ్డ వాళ్ళందరూ ఇక్కడ ఉంటున్నారు. దీని ఫౌండర్స్ ఏమో మంజూష గారు, గంగిరెడ్డి గారు. ఈ ఆశ్రమంలో ప్రస్తుతం 42 మంది దాకా ఉన్నారు. అందులో కొంతమంది ఏమో ఫ్రీగా ఉంటున్నారు, కొంతమంది ఏమో డబ్బులు కట్టి ఉంటున్నారు. సో ఆ డబ్బులు కట్టిన వాళ్ళు మాత్రమే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు, ఫ్రీగా ఉన్న వాళ్ళేమో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటారు. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నదంతా డైనింగ్ ఏరియా, ఇదేమో కిచెన్, అక్కడే వండుతారు. సో ఫ్రీగా ఉన్న వాళ్ళకి లేడీస్కి సపరేట్గా బాత్రూము, జెంట్స్కి సపరేట్గా బాత్రూమ్స్ కట్టారు. ఆ లేడీస్ కూడా అట్లనే ఒక పెద్ద హాల్ ఉంటుంది, అక్కడే అన్ని బెడ్స్ అన్నీ వేసి ఉంటారు. సో లేడీస్ అంతా అక్కడ ఉంటారు ఫీమేల్ డార్మెటరీలో. అలానే మేల్ డార్మెటరీ ఉంటుంది, అక్కడ మేల్ అందరూ అబ్బాయిలే, I mean మగవాళ్ళే ఉంటారు. ఇదేమో అంతా ఆడవాళ్ళు ఉన్న ప్లేస్. పెద్ద హాల్లో అన్ని బెడ్లు పరిచేసి ఉంటారు. ఇదేమో మేల్ వాష్రూమ్, అంటే మగవాళ్ళు స్నానాలు చేసే గది. అలానే మేల్ డార్మెటరీ, సో మగవాళ్ళు ఉన్న హాల్ ఇది. సో అన్ని బెడ్స్ పరిచేసి ఉంటారు, అక్కడే అందరూ విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. ప్రస్తుతం ఏమో కింద ఫ్రీగా ఉన్న వాళ్ళేమో ఇంచుమించు 30 మంది దాకా ఉన్నారంట. నేను వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పిన సంగతులు ఇవన్నీ. కొంతమంది ఏమో పైన డబ్బులు కట్టుంటున్నారు, వాళ్ళు ఇంచుమించు ఒక 13-14 మంది ఉంటున్నారంట. చాలా హ్యాపీగా ఫీల్ అయినారు నేను మాట్లాడుతుంటే. కాసేపు అట్లనే కూర్చొని ముచ్చట్లు చెప్పుకున్నాము. ఇది పైన డబ్బులు కట్టి ఉంటున్న వాళ్ళ ప్లేస్, ఇది షేరింగ్ అనమాట. పైకి ఎక్కగానే రైట్ సైడ్ 2 షేరింగ్ వాళ్ళు, ఈ రూమ్స్ అన్న 2 షేరింగ్ వాళ్ళు, ఇద్దరు ఇద్దరు 2 2 బెడ్స్ వేసి ఉంటారు రూమ్కి. ఆ పెద్ద ఆవిడేమో తొంగి చూస్తుంది, ఏంది వీడియో తీస్తున్నారు అది ఇది అని. ఈ పెద్ద ఆయనేమో నన్ను కూర్చొని బాగా మర్యాద చేసినారు, వెళ్ళి కూర్చోండి కాసేపు మాట్లాడండి అది ఇది అని బాగా మాట్లాడారు. సో ఆ 2 షేరింగ్లో వాళ్ళకి బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ 3 ఏకర్స్ ఉన్న ప్లేస్లో ఉంది. వీళ్ళు బాగా గార్డెనింగ్ కూడా బాగా చేసుకున్నారు, చాలా బాగా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ వీళ్ళు జాంకాయలు కూడా పండిస్తారు.
జాంకాయలు పండిస్తారు. జాంకాయలు కూడా అమ్ముతారట. కేజీ 30 రూపాయల లెక్కన అట్లా అమ్మేస్తారంట. వాళ్ళు ఈరోజు చెప్పిన ప్రకారం 60 కేజీలు అమ్మినాము అని అన్నారు. సో ఈరోజు నేను వెళ్ళిన పర్పస్ ఏమో మా అన్న కొడుకుది బర్త్డే అని డొనేట్ చేయమంటే వెళ్ళాను. వాళ్ళకి ఎట్లా అంటే 5000 కన్నా పే చేసినామంటే లంచ్ వాళ్ళే అరేంజ్ చేసేస్తారు. సో భోజనం పెడతారు, అన్నం, పప్పు, తాలింపు ఒకటి, రసము, పెరుగు. మనం ఏమన్నా తీసుకెళ్తే అది కూడా సర్వ్ చేస్తారు. సో ఈరోజు సర్వ్ చేసింది ఇవి: అన్నము, చిక్కుడుకాయ తాలింపు, పచ్చడి, సాంబారు. నేను స్వీట్స్ తీసుకెళ్ళాను, మైసూరుపాకు, అరటిపండు తీసుకెళ్ళాను. సో నేనే వడ్డించాను అందరికీ స్వీట్స్. ఆ తర్వాత ప్రేయర్ చేశారు. తినే ముందు ప్రే చేసి ఆ తర్వాత తినడం స్టార్ట్ చేశారు. ఎవరన్నా దాతలు ఉన్నా కూడా సరే ఇట్లా కావాలంటే నేను డీటెయిల్స్ పెడతాను, వాళ్ళు ఆ నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడి ఏ రోజు మేము డొనేట్ చేయాలనుకుంటున్నారు, ఎవరి పేరు మీద డొనేట్ చేయాలి, అవన్నీ డీటెయిల్స్ వాళ్ళు చెప్తారు. మీరు డొనేట్ చేయొచ్చు. వీళ్ళంతా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, బాగా హ్యాపీగా తిన్నారు. ఒకవేళ మీరు బయట నుంచే తీసుకెళ్ళాలనుకుంటే బయట నుంచే తీసుకెళ్తామని చెప్పండి వాళ్ళకి. సో వాళ్ళే ఓకే చెప్తారు. ఏ రోజు ఏ పూట అని చెప్పేస్తే ఆ రోజుకి అరేంజ్ చేసేస్తారు. మీరు క్యాటరింగ్ కానీ ఏదైనా చేసుకొని తీసుకెళ్ళడం కానీ ఆడికి వెళ్ళి సర్వ్ చేయడం బెస్ట్. సో ఎవరైనా దాతలు ఉన్నా కూడా సరే నేను అకౌంట్ డీటెయిల్స్ అన్నీ పెడతాను. మీరు ఫోన్ నెంబర్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ పెడతాను, వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడి మీకు తోచింది వాళ్ళకి ఇవ్వండి. ఇదేమో 2-3 షేరింగ్ బెడ్ పైన, సో డబ్బులు పే చేసి ఉండాలి. వీళ్ళు ఇంచుమించు ఒక్కొక్కరు 5300 పే చేయాలి అని చెప్పారు అక్కడ. ఇంకా డీటెయిల్గా కావాలంటే వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కోండి. ఇప్పుడు ఇది ఎలా వెళ్ళాలో చెప్తాను. ఇది రంగంపేట నుంచి తిరుపతి వెళ్ళే రోడ్లో నాగయ్యగారిపల్లి అని ఉంటుంది. అక్కడ ఎవరైనా అడిగినా చెప్తారు, లేదంటే నా రంగంపేట టు తిరుపతి వెళ్ళే హైవే రోడ్డు వెళ్తూ ఉంటే రైట్ సైడ్లో ఈ బోర్డు కనిపిస్తుంది, అరుణోదయ ఆశ్రమం అని, ఈ వీడియోలో చూపించినట్లు. ఆ బోర్డు దగ్గర ఆ రోడ్డు తీసుకోవాలి, రైట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. కొద్ది దూరం వెళ్ళగానే ఒక 100 to 200 meters వెళ్ళగానే అక్కడ ఒక బోర్డు కనిపిస్తుంది లెఫ్ట్లో, అరుణోదయ ఆశ్రమం అని. ఆ రోడ్డు వంటి వెళ్తే మీరు ఈజీగా కనుక్కోవచ్చు. కాస్త దూరం వెళ్ళాక కొద్దిగా కన్ఫ్యూజ్ అవ్వచ్చు, బట్ ఏం భయపడకుండా వెళ్ళిపోవాలి. అంటే మరీ రిమోట్ ఏరియా ఉన్నట్లుంటుంది, బట్ ఏం ఆలోచించకుండా అట్లే స్ట్రైట్ వెళ్తే ఈ వీడియోలో చూపించినట్లే ఫాలో అయిపోండి, ఆశ్రమంకి రీచ్ అయిపోవచ్చు. ఎవరైనా దాతలు ఉంటే ఒకసారి కాంటాక్ట్ అయ్యి మాట్లాడి ఒకసారి విజిట్ చేసి మీరు ఫుడ్ డొనేట్ చేయాలంటే ఫుడ్ డొనేట్ చేయొచ్చు, లేదంటే మనీ డొనేట్ చేయాలంటే మనీ డొనేట్ చేయొచ్చు. అలాగే వాళ్ళతో టైం స్పెండ్ చేయాలంటే టైం స్పెండ్ చేయొచ్చు కాసేపు. సో ఇది మన వీడియో ఈరోజు. మీకు కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.